Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ CMR tomato market యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో మీకు కోలార్ CMR tomato మార్కెట్కి సంబంధించినటువంటి లైవ్ యాక్షన్ చూడాలి, యాక్షన్ ఎలా జరిగింది అండ్ క్వాలిటీ టమోటాలు ఎలా ఉన్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, సో అది డైరెక్ట్గా తెలుసుకోవాలి, వీడియోలో చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇచ్చానండి. ఆ లింక్ని క్లిక్ చేసి చూసారంటే డైరెక్ట్ లైవ్ యాక్షన్ చూడగలరు కోలార్ CMR tomato మార్కెట్కి సంబంధించిన వీడియో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 10వ తేదీ ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఇక ఈరోజు స్టాక్ పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి, ఒక 1000 ప్లస్ బాక్సెస్ అలా డిఫరెన్స్ ఉంది. 21,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి కోలార్ CMR tomato మార్కెట్కి. అండ్ షెడ్లో వచ్చేసి వన్ షెడ్కి ఫుల్ టమాటో స్టాక్ అనేది వచ్చింది అని చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక నిన్నటితో పోలిస్తే ఒక 20 రూపాయలు అనేది తక్కువ వెళ్ళిందండి టాప్ రేట్ అనేది. అండ్ యావరేజ్ అయితే సేమ్ టు సేమ్, పెద్ద డిఫరెన్స్ అయితే లేదు. ఇక ఈరోజు సూపర్ టాప్ 240, 230 రూపాయలు అండి, 230, 240 రూపాయలు. అండ్ యావరేజ్ తీసుకుంటే గనక 70 రూపాయలు, 80 రూపాయల నుండి 90, 100, 110, 150, 170, 180. సో ఇవన్నీ కూడా యావరేజ్ ధరలు. అండ్ సూపర్ టాప్ వచ్చేసి 230 అండ్ 240. And thank you.